పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, పదమూడు వేల ఆరు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై,
ఆరు వందలు,
ఆటాపదు
కానీ కానీ
ఆరు వందల యాభై, పదమూడు వేల ఆరు వందల యాభై,
పాట పాడేటోడే ఆడోదు.
ఏడు వందలు,
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడు
పదమూడు వేల ఏడు వందలు.
పదమూడు వేల ఏడు వందలు, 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 పదమూడు వేల ఏడు వందలు,
ఎవరిది? పదమూడు వేలు ఏడు.
పదమూడు వేల ఏడు వందలు, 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 పదమూడు
మధ్యలో ఒకడు చూడండి, ఆయన కొట్టేసుకుంటాడు.
యాభై, పద్నాలుగు వేలు,
వేల ఏడు వందల యాభై, పద్నాలుగు వేలు, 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 పద్నాలుగు వేల ఒక వంద, పద్నాలుగు వేల ఒక వంద, పద్నాలుగు వేల ఒక వంద,
పద్నాలుగు ఒకటి.
పద్నాలుగు వేల రెండు వందలు,
పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, ఒకటోసారి పద్నాలుగు వేల రెండు వందలు, ఒకటోసారి పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు ఒకటోసారి, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు రెండు వేల రెండు వందలు రెండోసారి, పద్నాలుగు వేల రెండు రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు మూడోసారి.
అన్న, మన టేకులపల్లి మార్కెట్లో రైతులకి ఏ విధంగా గిట్టుబాటు ధర అయిందన్న ఈరోజు?
ఈరోజు పద్నాలుగు వేల రెండు వందలు జెండా పాట.
ఖర్ ఆ, ఖర్చులు ఏమైనా వచ్చాయన్న?
ఖర్చులు ఏం లేదు, బస్తా ఖర్చులు బస్తా డబ్బులు ఇచ్చేది లేదు, కమిషన్ లేదు.
ఆ,
ఆ, ఇప్పుడు కాటా అయిపోతే ఇప్పుడు ఎమ్మటే డబ్బులు కూడా ఎమ్మటే ఇచ్చేస్తారు.
ఆ, cash and carry direct, commission లేదు, రూపాయి రూపాయి లేకుండా Net cash.
Cash and carry, కమిషన్ లేదు, రూపాయి కూడా లేదు, net cash. ఆ,
సో మన దగ్గరలో ఉన్న మన టేకులపల్లి మండలంలో ఉన్న రైతులు రావచ్చు ఇటుకు.
రావచ్చు, టేకులపల్లి రావచ్చు, బయట వాళ్ళు కూడా రావచ్చు, వస్తూనే ఉన్నారు.
ఆ,
కొంతమందికి తెలియట్లే, ఇప్పుడు తెలుసుకుంటా వస్తే రోజు నలుగురు ఐదుగురు ఎక్కువనే వస్తారు.
ఓకే అన్న.
రెండు వందలు వంద బస్తాలు నూట యాభై బస్తాలు వస్తుంది ఇప్పటికైతే.
ఆ,
ఇంకా అందరు రావాలని చెప్తారు అందరికి.
ఓకే అన్న.